శ్రీమాత్రే నమః. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. ఎప్పుడూ కూడాను ఈ మాస ఫలితాలు, తర్వాత సంవత్సర ఫలితాలు, ప్రత్యేక ఫలితాలు మాత్రమే కాకుండా కొన్ని నిత్య జీవితంలో మనం పాటించవలసింది, కాస్త తెలుసుకోవాల్సింది, నా పరిగణలో తెలిసింది, మా గురువులు మాకు నేర్పించింది, సద్గురువుల దగ్గర నుంచి సేకరించినటువంటి కొన్ని సమాచారాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియోస్ ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి వీడియో కూడా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలతో ఉన్నటువంటి కూడినటువంటి ఒక వీడియోగా ఉంటుంది. ఇది నిజంగా మీ నిత్య జీవితంలో ఇది చాలా అద్భుతాన్ని కల్పిస్తుంది. మీకు నేర్చుకోవడానికి, తెలుసుకోవచ్చు, చాలా విషయ జ్ఞానం కూడా పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. మా ఛానల్ మిత్రులందరూ చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. ఇప్పుడు ఈరోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో చాలా ఈజీగా షేరింగ్ ఉంది కదా. మీకు ఇది నిజంగా నచ్చింది అనుకోండి, జస్ట్ అలా క్లిక్ చేసి షేర్ చేసేసేయండి. ఆ పక్కన ఉన్న గంట గుర్తును క్లిక్ చేసేస్తే మా సబ్జెక్ట్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి విషయం, pradosha kalam అంటే ఏంటి? ఈ pradosham అంటే pradosha చాలా అద్భుతం. దోషం అంటే సంస్కృతంలో రాత్రి అనే అర్థం. ఇక pradosham అంటే ఉదయానికి సాయంత్రానికి మధ్యలో ఉండే సంధ్యా సమయాన్ని pradosham అంటారు. ప్రదోష కాలంలో పాప నిర్మూలన సమయం. pradosham వచ్చే రోజు తిథిని బట్టి రకరకాలుగా పేర్లున్నాయి. రోజు వచ్చే ప్రదోషాన్ని నిత్య ప్రదోషమని, త్రయోదశి రోజు వచ్చే ప్రదోషాన్ని మహాప్రదోషమని, ఆ త్రయోదశిని ఆదివారం పూట వస్తే రవి pradosham, శనివారం వస్తే శని pradosham, ఇలా వేర్వేరుగా గ్రహాలతో త్రయోదశి ఉన్నప్పుడు ఆ యొక్క గ్రహాల పేరుతో వచ్చే మహాప్రదోషం అంటారు. ప్రతిరోజు ప్రదోషకాలంలో శివుని తలుచుకొని ఆయన ముందు ఓ దీపాన్ని వెలిగించి అనుగ్రహించిన మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే తప్పకుండా స్వామి కరుణతో వీక్షిస్తారు. ఆ సమయంలో ఎప్పుడైనా ధ్యానాదులు, శ్లోకాదులు లేదా మెడిటేషన్, యోగాలు అంటే చేయాలంటే సాయంత్రకాలంలో, అంటే ఇటు సంధ్య అంతరించే సమయం, చీకటి ప్రారంభించే సమయాన్ని pradosham అంటారు. ఆ సమయంలో మంత్రం చేయడం, ధ్యానం చేయడం, అందులోనూ శివారాధన చేయడం చాలా విశేషం అండి, చాలా విశేషం. pradosham అంటేనే పాపాలు తొలగిపోయేదని అర్థం అండి. సైలెంట్గా ఉండడం ఆ సమయంలో చేసిన పాపాలను నశించడమే కాదు, మనసులోని కోరికలన్నీ సిద్ధించే సమయం ప్రదోషకాల సమయం. అందుకే సంధ్యా సమయంలో ఆ మంగళాలు మాట్లాడకండి, ప్ర దోషం, అలా సైలెంట్గా ఉండండి, మాట్లాడకండి అని అంటుంటారు చూసారా. సుఖ ప్రదోష కాలంలో చేసే పూజలన్నీ రకరకాల దోషాలన్నీ తొలగిపోయి ఐశ్వర్యవంతులుగా ఉంటారు. ఇది సత్యం. ప్రదోషకాలానికి అంత పవర్ ఉందండి.
కాబట్టి సంధ్యా సమయంలో దీపం వెలిగించండి, తులసి కోట దగ్గర దీపం వెలిగించండి, మీ ఇంట్లో దీపారాధన చేయండి, మీ వ్యాపార స్థలంలో కూడా ఆ సమయంలో దీపం వెలిగించండి, ఒక ధూపం వెయ్యండి. చూడండి మీ యొక్క శక్తి ఎలా మారుతుందో, మీ యొక్క గృహ వ్యాపార స్థలాలంతా కూడా ఎంత అద్భుతంగా డెవలప్ అవుతుందో. విజయోస్తు.